అధిష్టానం ఏది నిర్ణయిస్తే దానికే. పోటీ కోసం నేను రాలేదు పార్టీకి. నేను ఎటువంటి పార్టీకి డిమాండ్స్ చేయలేదు. పార్టీ నాకు ఎటువంటి కమిట్మెంట్ కూడా ఇవ్వలేదు.
మిత్రులకు నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ys jaganmohan reddy గారు మైనార్టీ లీడర్షిప్ని బలోపేతం చేసే విధంగా ఆ రోజు 2010-11 నుంచి ఈ రోజు వరకు కూడా మీరు చూసుకుంటూ వస్తే ప్రతి ఒక్క అడుగులో కూడా మైనార్టీలు వెనక ఉండకూడదు, సామాజికంగా రాజకీయంగా వాళ్ళు బలోపేతం కావాలని చెప్పి ఆలోచించే మనిషి కాబట్టి ఆయన చేస్తున్న ప్రభుత్వ కార్యక్రమాలు కానీ, వెల్ఫేర్ స్కీమ్స్ కానీ, ఆయన పరిపాలన కానీ చూసి ఆకర్షితులై సోదరుడు అహ్మద్ అలీ ఖాన్ గారు కాంగ్రెస్ పార్టీని విడిచి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రావడం చాలా సంతోషకరమైన విషయం. మనస్ఫూర్తిగా సోదరుడు అహ్మద్ అలీ ఖాన్ గారికి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్వాగతిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మనమందరం కలిసికట్టుగా ఇంకోసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఆయనకు బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వెనకబడిన వర్గాలకు ఈరోజు దిశ దశ చూపిస్తూ వాళ్లకు ముందడుగులో నడిపిస్తున్న ఒక గొప్ప నాయకుడు, ఒక మనసున్న మహారాజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి బలోపేతం చేయడానికి మనం అందరం కూడా కలిసికట్టుగా రాబోయే ఎలక్షన్స్లో కూడా పనిచేసి మళ్ళొక్కసారి జగనన్నకు ముఖ్యమంత్రిగా చేసుకుంటామని చెప్పి మీ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం.